నేను వంటింట్లో పనిచేస్తుంటే మా ఆయన వచ్చి, ఏమే ఏం చేస్తున్నావు?
ఏం లేదండి, ఇప్పుడు వాటర్ వచ్చే టైం అయింది కదా, ఇప్పుడు ఫ్రెష్ వాటర్ పట్టుకుంటానండి, మళ్ళీ మొన్నటి నీళ్ళు ఎందుకు?
అందుకే బిందె ఖాళీ చేస్తున్నా.
ఫ్రెష్ వాటర్ పట్టుకోవాలంటే అవి పట్టుకెళ్ళి ఏ బకెట్లోనో పోసుకోవాలి కానీ అలా పంపేస్తారా?
అబ్బా తినేస్తారబ్బా నీళ్ళ గురించి కూడాను. సర్లేండి, నీళ్ళు నీళ్ళు అంటారు ఎప్పుడు చూసినాని.
కొంచెం సేపటి తర్వాత మా ఆయన నా దగ్గరికి వచ్చి,
ఈ రోజు ఆదివారం కదా, మాల్కి వెళ్ళి అక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయంట, అన్ని కొనుక్కొని వద్దాం అన్నాడు. అలాగే లంచ్ కూడా బయటే చేసి వచ్చేద్దాం అన్నాడు. ఏ మీ దగ్గర డబ్బులు ఎక్కువయ్యాయా ఏంటి అన్నా. మళ్ళీ ఇప్పుడు జీతం పడుతుంది కదే నాలుగు రోజుల్లో అన్నాడు. హా, నాలుగు రోజుల్లో జీతం వస్తుందని ఉన్నాయన్నీ ఖర్చు పెట్టేస్తారా? రేపటికి దాపెట్టుకుందాం, ఫ్యూచర్ కి సేవ్ చేసుకుందాం అని ఏమీ లేదు ఇంకా. ఓహో డబ్బులు కదా దాచిపెట్టుకోవాలి, అవే నీళ్ళు అనుకో పంపేసుకోవాలి, ఎందుకంటే ఫ్రీగా వస్తున్నాయి కదా ప్రస్తుతానికి. చిన్నప్పుడు నీటిని బావిలో నుంచి తోడేవారు, ఇప్పుడు బోరు మూడు వందలు పోయింది, ఐదు వందలు పోయింది,
పదిహేను వందలు పోయింది, రెండు వేలు మూడు వేలు అడుగుల కిందకి వెళ్ళిపోయినాయి నీళ్లు. అయినా సరే మనకు లెక్కలేదు, ఎందుకంటే నీళ్ళు వస్తున్నాయి కదా.
డబ్బులు మాత్రం సేవ్ చేయాలి,
కానీ నీళ్లు వేస్ట్ అయినా పర్వాలేదు. ఇది లోకం తీరు అన్నాడు మా ఆయన. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.